నమస్తే, welcome to hit T V. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు KS Prasad గారు, పొలిటికల్ అనలిస్ట్. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, రెండు వేల పద్నాలుగు నుంచి మనం కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి నడుస్తున్న తీరు చూస్తున్నాం. నిజంగా ఇది ప్రజలు కోరుకునే పాలన, ప్రజాపాలన, సబ్కా సాత్ దేశ్ కా వికాస్, సబ్కా వికాస్ ఈ స్లోగన్కి నిజంగానే ఆ ఇదైనట్టు ఆప్ట్ అయినట్టు నడిచిందంటారా?
సబ్కా వికాస్. నువ్వేమైనా వికసించావా ఇండివిజువల్గా? మనం భారత పౌరులే కదా.
<laughs>
ఇక్కడున్న నలుగురిలో మన ఇద్దరు కెమెరామెన్లని, నన్ను, నువ్వు ఏమైనా వికసించి కనబడ్డావా పద్నాలుగేళ్ళు బట్టి? అప్పుల భారం తప్ప దేశానికి కూడా నూట యాభై లక్షల లక్షల కోట్ల అప్పులు పెట్టు కూర్చుని వికసిత భారత్ అంటే ట్రంప్ చెప్పినట్టు వీళ్ళ ఆర్థిక పురోగతి పటిష్టంగానే ఉండి కూడా వీళ్ళు పైకి డోలా కబుర్లు చెప్తూ ఒక నిస్సహాయ స్థితిలో ప్రభుత్వాలు నడుపుతున్నట్టుగా కంటెస్ట్లో చెప్పారు. చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి దీనికి. అసలు ఈ మోడీ ప్రభుత్వం కన్నా ఒక చిన్న స్టాటిస్టిక్స్ చదువుకున్నవాడుగా ఒకటి చెప్తే తర్వాత మనకి ఐపీఎల్ జరుగుతుంది చూడమ్మా. మొత్తం రెండు వేల ఇరవై ఐదు సీజన్కి ఎనభై నాలుగు మ్యాచ్లు పర్ డే ఒక మ్యాచ్ అయిందనుకో, అంటే ఎనభై నాలుగు మ్యాచ్లకు సంబంధించిన దాంట్లో మొదటి టీం ఇరవై ఓవర్లు, రెండో టీం ఇరవై ఓవర్లు ఆడుతుంటే రెండు వందల నలభై బాల్లు.
అవును.
అలా టోటల్ బౌలింగ్ ఎంత అవుతుంది? ఎనభై నాలుగు మ్యాచ్లకి రెండు వందల నలభై బాల్లు చొప్పున ఇరవై వేల నూట అరవై బాల్లు వేస్తారు. దానికి బ్యాట్స్మెన్ ఆడతాడు, బౌలర్ వేస్తాడు, ఫీల్డింగ్ పెట్టుకుంటారు. ఇది ఉద్ధరించడానికి బ్రాడ్కాస్టింగ్ది నలభై మూడు వేల ఎనిమిది వందల తొంభై కోట్లు ఇచ్చారు బ్రాడ్కాస్టింగ్. అంటే చూడు, నువ్వు టీవీ పెడితే స్టార్ స్పోర్ట్స్లో ఇప్పుడు కన్నడ, తమిళ్, మన తెలుగులకు పాటు వాళ్ళు కూడా తయారయ్యారు. అంటే మొత్తం దేశంలో ఉన్న భాషలన్నీ మన సదర్న్ స్టేట్లు కాబట్టి ఇవి ఇస్తున్నారు, నార్థన్ స్టేట్లు కాబట్టి బంగాలీ, ఈస్టర్న్ అన్నింటిలో కూడా బంగాలీ, ఒరిస్సా అలా పంచుకున్నట్టే కదా. ఇది బ్రాడ్కాస్టింగ్ కాస్ట్ నలభై మూడు వేల ఎనిమిది వందల తొంభై కోట్లు. సో నాకు అనిపించింది ఏంటంటే నలభై మూడు వేల ఎనిమిది వందల తొంభై కోట్లకి డివైడెడ్ బై ఇరవై వేల నూట అరవై బాళ్ళు కదా చేస్తే ఒక బంతికి రెండు కోట్ల పద్దెనిమిది లక్షలు ఖర్చు అవుతుంది. ఎంత అవుతుందమ్మా?
రెండు కోట్ల పద్దెనిమిది లక్షలు
పద్దెనిమిది లక్షలు. ప్రజలు మౌలోకాలు కాబట్టి చెప్పాలి, ఎందుకంటే బంతి తయారు చేయడం కాదురా బాబు, ఆట మీరు చూస్తుంది ఒక బంతి పరిగెట్టుకొచ్చి బౌలర్ వేసి బ్యాట్స్మెన్ ఆడి ఫీల్డింగ్ కాసిన దానికి అది మనందరం టీవీలో చూడడానికి ఖర్చు రెండు కోట్ల పద్దెనిమిది లక్షలు.
బంతి వేయడానికి.
అంటే మనం ఎంత పోయే కాలంతోనో ఎంత పోత్రంతో ఆడుతున్నామో క్రికెట్ చూడండి, మీకు అర్థమవుతుందా? ఇది మన ఆర్థిక సామర్థ్యం. సో ఈ ఆర్థిక సామర్థ్యం కారణం ఏంటంటే లలిత్ మోడీ గారు ఉండేవాడు, ఆడే మొదలెట్టాడు కదా ఐపీఎల్. దొరికినోడికి దొరికినంత ఎత్తుకుని పోయాడు, మన దేశంలో కూడా లేడు కదా.
అవును.
అంటే దోపిడీకి ఆ రోజే కర్టెన్ రైజర్. వీళ్ళు మన వాళ్ళ తమన్ మ్యూజిక్ ఎట్టి రేపు మ్యాచ్ ఆడిస్తున్నారు చిన్నపిల్లలు చేసి. కానీ అటు లలిత్ మోడీ గారు దుకాణం సర్దుకుని వెళ్ళిపోయినంత సామర్థ్యం, విదేశాల్లో బతికేంత సామర్థ్యం తరాలకి. ఇంకా నీ వస్తే మూసేస్తారండి.
ఇది ఇప్పుడు అమిత్ షా గారి అబ్బాయిని తీసుకొచ్చి పెట్టారు, అభం శుభం తెలియపోయినా.
హ్మ్.
గమనిస్తున్నావా? So ఇంత పొటెన్షియల్ ఉన్న దగ్గర ఇవాళ నరేంద్ర మోడీ గారి పరిపాలన గురించి మీరు మాట్లాడుతున్నారు.
okay.
Think big అంటే ఏంటి?
హ్మ్.
పెట్టుబడిదారీ వ్యవస్థ ఏదైతే ఉంటుందో దాన్ని పరిరక్షించడానికి మాత్రమే తప్ప, ఇప్పుడు మనకు సినిమాలు రిలీజ్ అవుతాయి, బెనిఫిట్స్ అవగానే వెయ్యి రూపాయలైనా పదివేలైనా కొనుక్కుని ఆ రోజు పోతాడు. నెక్స్ట్ డే కడుపులో కాళ్ళు ఎట్టు కూర్చొని వీడికి గెంజి కూడా దొరకదు. అవునా కదా?
అవును.
దానికి ఏమంటారు? ఆనందం, వెర్రితలలేస్తే అని నేనంట. ఇది వాస్తవం. ఇప్పుడు మీరు అన్నట్టు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో వీళ్ళకి ఏంటంటే గజకర్ణ గోకర్ణ విద్యలు వచ్చినట్టు సిబిఐ ఈడీ కేసులు ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఈడీ కేసులో నేను కర్మగాలి చాడేకుండా నేను చదువుకున్న రోజుల్లో, అంటే ఇప్పుడు కూడా చూస్తే గత యూపీఏ టర్న్ your దాకా చూసాను, అంటే ఇది కొత్తది కదా, దీని మీద కదా అడగమన్ను.
హ్మ్.
Ninety seven percent success ratio ఉండేది, ఓ త్రీ పర్సెంట్ ఫెయిల్యూర్ ఉండేది ఈడీ కేసులు ఏమైనా ఉంటే.
ఓకే. ఓకే.
ఇప్పటికి ఇప్పటికి ఏది ఎలాగుందంటే దానికి ఏదో అపానానికి పిడుక్కి కూడా ఒకటే సామెత అన్నట్టు ప్రతి దానికి ఈడీఏ. ఓ రాజకీయ నాయకుల్లో ఉండని బెదరగొడితే ఈడీ కేసులు. ఇప్పుడు మా సీఎం రమేష్, సుజనా చౌదరి, రఘురామకృష్ణరాజు గారు వాళ్ళందరి మీద కేసులే. కానీ వీళ్ళందరూ నీ రామయ్య సన్నిధి అని ఒక పాట పాడి అయోధ్యలో రాముడు కట్టినంత గొప్పడు అయ్యా నువ్వని నరేంద్ర మోడీ సన్నిధానంలోకి వెళ్ళిపోగానే వీళ్ళందరికీ మా కేసీఆర్ గారు చెప్పినట్టు వాషింగ్ పౌడర్ నిర్మా. ఈ తరుణంలో నూట తొంభై మూడు మంది విపక్ష నేతల మీద ఈడీ కేసులు ఉన్నాయి. అలాగే ఇరవై రెండు ఇరవై మూడులో ముప్పై రెండు కేసులు పెట్టబడ్డాయి అత్యధికంగా. ఇప్పటి వరకు శిక్ష గురైన వాళ్ళు ఇద్దరే.
హ్మ్.
అలా చూడు, రసగుల్లా అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది. ఆడ నాన్న వచ్చి అడుగుతాడు రసగుల్లా తింటుంటే, హెరా నీకు ఏ ర్యాంక్ వచ్చిందంటే క్లాస్లో సెకండ్ ర్యాంక్ వచ్చిందంటాడు. మరి ఎంతమంది ఎగ్జామ్ రాశారు నీతో పాటు అంటే ఇద్దరే రాశారు అంటాడు.
ఇద్దరే రాసారు.
అలాగా వీళ్ళు కష్టపడి కొండందేవి ఎలగబట్టుకుందంటే ఇద్దరిని. నూట తొంభై మూడు మీద కేసులు పెట్టి భయం పెడుతూ, గతంలో కూడా యూపీఏ గవర్నమెంట్ అతీతంగా జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఈడీ సిబిఐ కేసులు పెట్టి ఈ రోజుకి కూడా తేల్చకుండా నాంచకుండా వాళ్ళ సావు వాళ్ళు చచ్చే పరిస్థితి క్రియేట్ చేస్తూ భయాందోళనకి గురి చేయడే కాన్సెప్ట్ వెసస్ అదే భయాన్ని ఈ ఎన్డీఏ సర్కార్లో ఉంటే ఎలా ఉంది అంటే జహాపనా రాజకీయాలకి తెరలేపుకుంటున్నారు.
ఓకే.
ఇది గమనించమనండి. సో ఈ విధంగా మీరు గమనిస్తే నూట తొంభై మూడు కేసుల్లో ఇందులో
సార్, నాదొక చిన్న క్వెషన్ ఇక్కడ. కేసెస్ పెట్టారు అంటే నిజంగా అవినీతి జరగకుండానే వాళ్ళ మీద కేస్ పెట్టారు అంటారా?
ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఉంది, రూపాయి పట్టుకుంది ఇప్పటికే ఈడీ సంస్థ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ సిబిఐ కానీ ఎవరైనా రూపాయి పట్టుకున్నారు చెప్పండి.
హ్మ్.
ఆ కేజ్రీవాల్ని ఆ మనీష్ తివారీని సిసోడియాని లోపటేసి కూర్చున్నారు.
మనీష్ సిసోడియా.
కవితమ్మను ఆరు నెలల పైన కూర్చోబెట్టారు. రూపాయి రికవరీ ఉందా? అక్కడ కేజ్రీవాల్ దుకాణం బంద్ కదా, ఇక్కడ కేసీఆర్ గారి పార్టీ దుకాణం బంద్ అంటే దుకాణం బంద్ ఎలక్షన్ ఓడిపోయినట్టే కదా.
హ్మ్.
ఇప్పుడు నేను రావు కృష్ణదేవరాయలు కూడా ఎగేసుకుని లిక్కర్ స్కామ్ జరిగింది. ప్రభుత్వం ఇరవై ఏడు రూపాయల డెబ్బై పైసల దగ్గర స్పిరిట్ కొని ప్రభుత్వమే స్టిక్కర్లు వేసి ప్రభుత్వమే లిక్కర్ అమ్మి ఎక్స్ చక్కర్కి డబ్బులు వచ్చే పరిస్థితి రాష్ట్ర ఖజానాకి పెడితే కాగ రిపోర్ట్లు కానీ ఏదైనా సరే ఇప్పుడు అంత దాకా ఎందుకు బ్రవరేజ్ కార్పొరేషన్ త్రూగా ఇరవై ఐదు లక్షల కోట్లు అప్పు తీసుకుంటే రెండు విడతలో నాలుగు వేల కోట్లు నాలుగు వేల కోట్లు వచ్చి అండ్ మాటకొస్తే దాన్ని ఏమంటారు
హ్మ్. హ్మ్.
అగ్రిగేట్న ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్ల దగ్గర రెవెన్యూ జనరేట్ అయింది. ఏది లెక్కర్స్కి.
హ్మ్.
ఇదే అనితమ్మ మహానాడు సభలో మాట్లాడుతుంది, మీ దగ్గర లెక్కర్ డబ్బులు తీసుకుని అదే అమ్మఒడి ఇచ్చాడు, అదే ఆడపిల్లలకి ఇచ్చాడు, అదే నవరత్నాల పథకాలని చెప్పింది.
అవును.
అంటే రాష్ట్ర ఖజానాకి డబ్బులు సంపాదించుకునే వెసులుబాటు కూడా ఒక రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది కూడా వాళ్ళ లిక్కర్ స్కామ్కి అభివర్ణిస్తూ నేలమాలిగలంటే ఎంత బాధాకరంగా ఉంటుంది.
హ్మ్.
అబ్కారీ వ్యవస్థ ప్రభుత్వంలో పార్ట్ అండ్ పార్సల్స్ అయ్యండి, అలాగే లిక్కర్ షాప్లో పనిచేసే వాళ్ళు కూడా ప్రభుత్వ ఉద్యోగ కల్పన కింద దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తూ ఇవాళ మీరు వచ్చి ఎత్తేసి పద్నాలుగు పర్సెంట్ కమిషన్తో దగ్గర దగ్గర మూడు వేల కోట్లకు తెరలేపుకుని మీరు ఈ మాటకు వస్తే ఓ లెక్క చెప్పాలంటే
హ్మ్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్‌లో గతం కన్నా ఇప్పుడు లిక్కర్ క రేట్ పెరిగింది కదా సార్?
పెరిగింది కదమ్మా రేట్లు. అంటే ఓ చిన్న కంపారిజన్ చెప్దాం, ఒక్క నిమిషం ఆగు.
మరి అ అంతకన్నా ఎక్కువే. హ్మ్.
ఇది ప్రజలకు తెలియాలి ఇది, ఎందుకంటే మనం ఏది పడితే అది చెప్పేస్తున్నాం, ప్రజలు ఏంటంటే నిస్సహాయ స్థితిలో ఉండిపోతున్నారు. ఇప్పుడు మద్యం మనకి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశం కూటమి.
హ్మ్.
ఇప్పుడు పద్నాలుగు పదిహేనులో ఐఎంఎల్ అంటే మద్యం రెండు లక్ష రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లు, బీర్లు కేసుల్లో ఒకటి పాయింట్ ఏడు నాలుగు కోట్లు, పదిహేను పదహారు మూడు పాయింట్ ఆరు కోట్లు, ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్లు బీర్లు, పదహారు పదిహేడు మూడు పాయింట్ మూడు రెండు కోట్లు, ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది కోట్లు బీర్లు, పదిహేడు పద్దెనిమిదిలో మూడు పాయింట్ ఆరు సున్నా కోట్లు, రెండు పాయింట్ రెండు ఏడు కోట్లు బీర్లు, పద్దెనిమిది పంతొమ్మిది మూడు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లు, రెండు పాయింట్ ఏడు ఏడు కోట్లు అత్యధికంగా అమ్మారు.
హ్మ్. హ్మ్.
ఇది కదా లెక్క. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కొద్దాం, పంతొమ్మిది ఇరవై మూడు పాయింట్ ఎనిమిది కోట్లు ఐఎంఎల్ అమ్మారు, రెండు పాయింట్ ఒకటి రెండు కోట్లు బీర్లు. ఇరవై ఇరవై ఒకటి మనకి కరోనా పాండమిక్ కదా,
హ్మ్.
ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు కోట్లు ఐఎంఎల్, యాభై ఏడు లక్షల బీర్లు. ఇరవై ఒకటి ఇరవై రెండులో రెండు పాయింట్ ఆరు మూడు కోట్లు, ఎనభై రెండు లక్షల బీర్లు. ఇరవై రెండు ఇరవై మూడులో మూడు పాయింట్ మూడు ఐదు కోట్లు, ఒకటి పాయింట్ ఒకటి ఆరు కోట్లు బీర్లు. ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడు పాయింట్ మూడు రెండు కోట్లు, ఒకటి పాయింట్ ఒకటి రెండు కోట్లు. ఇతను చేసిన పని ఏంటి? హయ్యెస్ట్ రేట్లు పెట్టాడు.
హ్మ్.
తర్వాత ఎన్ని ఇవి ఉండేవి తెలుసామా మద్యం మీకు? నాలుగు వేల మూడు వందల ఎనభై షాపులు ఉంటే రెండు వేల మూడు వందల తొంభై నాలుగు కుదించాడు.
హ్మ్.
అలాగే ముప్పై మూడు శాతం కుదించినట్టే కదా అది.
హ్మ్. హ్మ్.
అలాగే పెర్మిట్ రూములు, అంటే ఇప్పుడు లిక్కర్ షాప్ పక్కన పెర్మిట్ రూమ్ ఉండేది తాగడానికి, అది ఎత్తే ఎత్తేసాడు జగన్మోహన్ రెడ్డి టైంలో లేదు. వీళ్ళు నాలుగు వేల మూడు వందల ఎనభై ఉండేవి. లిక్కర్ షాపులకు అనుబంధంగా ఉన్న నలభై మూడు వేల బెల్ట్ షాపులు, ఇప్పుడు బెల్ట్ షాపులు అతను కాన్సెప్ట్ తీసేసాడు మొత్తం. Belt Shop లేదు జగన్మోహన్ రెడ్డి టైంలో.
okay.
వీళ్ళు ఇప్పుడు బెల్ట్ షాపులు అంగళ్ళలో, చిన్నగా అంగళ్ళలో కూడా ఎలా అమ్ముతున్నారో మనం చాలాసార్లు వార్తలు చూస్తున్నాం. ఇక్కడ చేసిన పనుల్లో ఏంటంటే ఎబ్బడి ముబ్బడిగా రేట్లు పెంచాడు అతను జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
రెండోది, నువ్వు ఏ రేటు పెంచినా అది రాష్ట్ర ఖజానాకి వచ్చింది కదా.
అవును.
ఇప్పుడు రాష్ట్ర ఆదాయ వనరులు ఉన్నాయి. ఇప్పుడు మీరు రెవెన్యూ అండ్ స్టాంప్ డ్యూటీస్ పెంచారు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు, మరి ఆదాయం రాష్ట్ర ఖజానాకి వస్తుంది కదా.
హ్మ్. ఇక్కడ
ఎంత అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఇదే బెవరేజ్ కార్పొరేషన్ని ఈయన ప్రభుత్వ పరంగా నడుపుంటే నిజంగా అద్భుతం సృష్టించింది.
ఇక్కడ ఇంకొక దీనికి అలిగేషన్‌కి దారి తె తెరలేపారు సార్. వీళ్ళు డైరెక్ట్‌గా ఎటువంటి డిజిటల్ పేమెంట్స్ లేకుండా కచ్ ఆహ్, మనీ పేమెంట్స్ మాత్రమే తీసుకున్నారు.
అయిపోయింది కదా.
ఎక్కడా కూడా లెక్క లేదు దానికి.
అదే అదే లెక్కలేనితనం అంటే నేను అదే చెప్తున్నాను లెక్క.
లెక్క డబ్ లేకుండా చేశారు అని.
ఇప్పుడు పాయింట్ ఆఫ్ సేల్ అంటారు. ఇప్పుడు బ్రెవరేజ్ కార్పొరేషన్ సారీ ప్రభుత్వం ఏం చేసి స్పిరిట్ కొంటుంది.
హ్మ్.
ఏది బ్రెవరేజ్ కార్పొరేషన్స్ నుంచి స్పిరిట్ కొని దాన్ని ఆల్కహాల్ కింద తయారు చేస్తుంది.
అవును.
అది ప్రభుత్వమే చేసింది.
హ్మ్.
ఇప్పుడు దానికి తొంభై తొమ్మిది రూపాయలు లెక్కర్ వీళ్ళు రేటు పెట్టారు. అది ఎంత నూట యాభై రూపాయలు ఉండేది కదా.
హ్మ్.
నూట యాభై రూపాయలు పాయింట్ ఆఫ్ సేల్లో అమ్మే దగ్గర నూట యాభై రూపాయలు స్టిక్కర్ అందరికీ తెలిసిందే కదా, దానికన్నా ఎక్సెస్ రేట్ అమ్మితే మాట్లాడు.
హ్మ్. హ్మ్.
పాయింట్ వన్. రెండోది నూట యాభై రూపాయలకి అది డిజిటల్ పేమెంట్ ఏంటి, నా వల్లకాడైతేనే నా వసిన పర్వతమే డబ్బులు. నేను ఈ పాయింట్ ఆఫ్ సేల్స్కి ఎంత లక్ష రూపాయలు స్టాక్ ఇచ్చాను, లక్ష రూపాయల మీద ఇరవై వేల రూపాయలు ప్రాఫిట్, లక్ష ఇరవై వేల రూపాయలు సాయంత్రం వాడు ఖజానా కట్టింది ఏ ప్రాసెస్లో కడితే నీకేంటి?
హ్మ్.
ఆన్లైన్ మనీ అన్నది డిజిటలైజేషన్ మొత్తం రాష్ట్రం అంతా ప్రపంచం అంతా అయిపోయి చచ్చిపోలే కదా. ఏ ఏటీఎంలో క్యాష్ దొరకట్లేదా నీకు? కొన్ని దగ్గర క్యాష్ ఇచ్చి కొంటున్నావు లేదా?
కొంటున్నాం.
He has made it a mandate. ఇక్కడ లిక్కర్ షాప్కి దగ్గర ఎక్కడ లే ఏటీఎంలు ఉండేవి కాదు.
హ్మ్.
రెండోది, నిన్న జరిగిన సేల్స్ కనుక ఇవాళ పొద్దున్న పదకొండు గంటలకు అమ్మితే తొగడం తాళం పెట్టుకు పోయేవాడు. ఇది తెల్లారులో అమ్మే కార్యక్రమం ఉండేది కాదు. That is called control.
హ్మ్.
Control highest rate penalty clause. అంటే రోజు ఆఫ్ ఫుల్ తాగేసే వాళ్ళు వారానికి ఒక క్వార్టర్ తాగే సత్తుకు తీసుకొచ్చాడు. అంటే రెస్ట్రిక్ట్ చేసినట్టే కదా.
హ్మ్.
మీరే చెప్పారు రామారావు గారు సంపూర్ణ మద్యపాన నిషేధం అంటే దాంతో కుదరదు, రాష్ట్ర ఖజానాకి డబ్బులు పోయి పక్క రాష్ట్రాలకు పోతారంటే బేదరలు తాగి చచ్చిన వాళ్ళు ఎంతమంది ఉండేవారు.
అవును.
ఇవన్నీ నియంత్రించిందే కదా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయమే కదా. సో ఇవాళ సంపూర్ణ మద్య నిషేధం ప్రాక్టికల్లీ it is not possible. ఎందుకంటే రెవెన్యూ వనరు, వన్ ఆఫ్ the revenue వనరులు ఫర్ రాష్ట్ర ఖజానాకి అది ఒకటి. నేను ఎన్నోసార్లు చెప్తూ ఉంటా, ఆర్టీఏ వ్యవస్థ కానీ, మున్సిపల్ ట్యాక్సెస్ కానీ, లేదా స్టాంప్స్ అండ్ డ్యూటీస్ కానీ, అలాగే లిక్కర్ కానీ, పెట్రోలియం ప్రోడక్ట్స్, ఈ ఐదే మనకు రాష్ట్ర ఖజానాకు వచ్చి మిగిలినవన్నీ జీఎస్టీ పరిధిలో కేంద్ర ప్రభుత్వం ఏదాన్ని పెట్టుకుని దేహి అని అడుక్కోవడమే మన పని.
హ్మ్.
సో ఇలాంటి దగ్గర ప్రభుత్వం తీసుకున్న దాంట్లో ఇవాళ అప్రహెన్షన్స్ ఏమున్నాయి? వీళ్ళ బాధ అంతా ఏంటంటే ఒక దీన్ని అద్భుతం కింద మలుచుకోవడం లేదు. ఇప్పుడు ఇప్పుడు fourteen percent liquor rates commissions పెంచారు, దగ్గర దగ్గర మూడు వేల కోట్ల పైచీలకు కమిషన్స్ వస్తున్నాయి.
హ్మ్.
ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఇది రాష్ట్ర ఖజానాకు వస్తున్నట్టే లేదు, ప్రైవేట్ దారి వ్యవస్థ జేబుల్లోకి వెళ్తున్నాయి. ఇదే లిక్కర్ రేట్లు పెంచుంటే రాష్ట్ర ఖజానాకే కదా. End of the day you're getting it to the exchequer.
అంటే అక్కడ, అక్కడ రాష్ట్ర ఖజా ఇండైరెక్ట్‌గా వాళ్ళు చెప్తుంది ఏంటి అంటే, జగన్ రెడ్డి ప- ప్ర- జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ఈ లిక్కర్ అమ్మటం వల్ల వచ్చిన దాంతో రాష్ట్ర ఖజానాన్ని నింపి మీకు ఆహ్, హ్మ్, అది పంచారు. ఇప్పుడు మేము మా హయాంలో ఆహ్, ఏదైతే మద్యం అమ్ముతున్నామో అది ప్రైవేటుదారులకు వెళ్ళిపోతుందమ్మా, మేము ఇవ్వలేకపోతున్నామని ఇండైరెక్ట్‌గా చెప్తున్నారా?
డైరెక్ట్గా డైరెక్ట్గా కదా ముఖానికి అదే అర్థం. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు జీతం ఉంటేనే కదమ్మా ఇంట్లో వాళ్ళకి అన్నం పిల్ల పిల్లం పిల్లలకి అందరికీ అన్నం పెట్టడానికి ఉపయోగపడుద్ది. నీకు జీతం లేకపోతే ఎక్కడి నుంచి చేస్తావు?
హ్మ్.
చాలా నువ్వు జీతం రావాలంటే నేను జాబ్ చేయాలన్నది డిసిషన్ కదా నీ దగ్గర.
హ్మ్.
ఈ జాబ్ చేసే కాన్సెప్టే ప్రభుత్వం క్రియేట్ చేసుకోవాలి.
అవును.
ఇవాళ మీరు స్టాంప్స్ అండ్ డ్యూటీస్ ఎందుకు పెంచారు మరి? ట్రూ అప్ ఛార్జీలు పదిహేడు వందల కోట్లు ఎందుకు వేశారు ప్రజల మీద? ఆదాయ వనరు క్రియేషనే కదా.
అవును.
అమ్మో జగన్మోహన్ రెడ్డిలో మేము పెంచమని కూర్చోవాలి కదా.
అదే చెప్తున్నాడు, ప్రవచనాలు ఏమో అచ్చని పచ్చపోసు కబుర్లు చెప్తారు, చేసేవన్నీ ఇలాంటి పనికిమాలిన పనులు. ఇప్పుడు దీంట్లో లావు కృష్ణదేవరాయలతో అమిత్ షా దగ్గర కంప్లైంట్ ఇచ్చే దగ్గర వాళ్ళకి కూడా కావాల్సింది ఇదే. పార్టీల్ని, రీజనల్ పార్టీల్ని సప్రెస్ చేసే కార్యక్రమంలో వాళ్ళు వన్ టూ త్రీ స్ట్రాటజీ ఎప్పటి నుంచి ఉంది, నేను ఎప్పటి నుంచి చెప్తుంది అదే. వెస్ట్ బెంగాల్లో చూడండి, ముప్పై ముప్పై సంవత్సరాలు పరిపాలించిన కమ్యూనిస్ట్ కాంగ్రెస్ పార్టీలు ఎత్తి అవతల విసిరేశారు. వీళ్ళే ప్రత్యామ్నాయం కింద ఎమర్జీ ఉన్నారు. ఇలా కేజ్రీవాల్ గుజరాత్లో ప్రత్యామ్నాయం అయితే ఆయన మొత్తం మూలాలు నరికేస్తారు. ఇది వాళ్ళ ద్వంద్వ విధానాలు. అంటే దీనికి జహాపన అని ధరం పోరాటాల దీక్షలు చేసి కూడా వీళ్ళ ద్వంద్వతనం తెలిసి కూడా భజన చేస్తున్న ఈ కూటమి ఆంధ్రప్రదేశ్లో ఉన్నంతకాలం మనకు ఎవరేం చేయలేము. చేత ఇది ప్రభుత్వ విధి విధానాలు. ఈడీని అడ్డు పెట్టుకుని సిబిఐతోనూ వాళ్ళ రాక్షస కార్యకలాపాలను నిర్వర్తించుకోవడానికి ఉపయోగపడుతున్న బీజేపీ ప్రభుత్వ సస్టైనిటీ ఇది. అంచేత పాశ్చాత్య దేశాల్లో అగ్రగామిగా ఉన్న యుఎస్ కూడా అంత మాట అనగలిగింది.
అవును.
ఎందుకు? The abilities. ఈ ఐపీఎల్ లాంటి మ్యాచ్లు ఒకప్పుడు కౌంటీలు ఆడి క్రికెట్ సామర్థ్యాన్ని పెంచుకునేవారు. ఇప్పుడు కౌంటీలు ఆడి బెట్టింగ్లు ఈ యాప్ల త్రూగా డబ్బులు సంపాదించడానికి రెవెన్యూ సోర్సెస్ క్రియేట్ చేస్తున్నారు. This all the difference people should know. ఎవరికి వెళ్తున్నాయి డబ్బులు? మళ్ళీ పెట్టుబడిదారీ వ్యవస్థకే. ఇది ప్రభుత్వం నిర్వర్తిస్తున్న ఐపీఎల్, బీసీసీఐ ఇవన్నీ చెప్తారు కదా. అలాంటప్పుడు రెవెన్యూ సోర్స్ ప్రభుత్వానికి రాకుండా ఏ దూరదర్శన్లో ఇవ్వచ్చు కదా కాపీరైట్స్ తీసుకుని. ఏ స్టార్ స్పోర్ట్స్కే ఇచ్చి
ఇంతకు ముందు దూరదర్శన్లోనే వచ్చేవి
అదే చెప్తున్నాను. అంటే ప్రభుత్వం ఆదాయ వనరు క్రియేట్ చేసుకోవడానికి ఉండదు, స్టార్ వాడికి మాత్రం ఇస్తారు.
యా
రెండు లక్ష రెండు కోట్ల పద్దెనిమిది లక్షల బంతి విలువ. మనం ఎంత మాలోకల్లో చూస్తున్నామో చూడండి ఒక్కొక్కరు, అది లెక్క.
Okay sir, thank you thank you very much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.